Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై మూడో భాగాన్ని వినేద్దాం. ఎందుకు నాన్న గొడవ చేస్తున్నావు? ఇప్పుడు ఏమైందని గొడవ చేస్తున్నావు? నా బిడ్డ చనిపోయింది అంతే కదా, సింపుల్గా అన్నాడు. ఆ మాటకి సమీరాకి దుఃఖం ఆగలేదు. నా భార్య ఈ ఇంటి కోడలు కాదు నాన్న, నువ్వు మా తరపున ఫైట్ చేయడానికి ఈ ఇంటి పని మనిషి అన్నాడు. నాన్నా అంటూ సుమిత్ర ముందుకు రాబోతుంటే, వద్దమ్మా, నువ్వు ఇంకా ప్రేమ చూపించింది చాలు. ఇక్కడే ఉంటే నా భార్య చనిపోయినా ఎవరూ ఆశ్చర్యపోనక్కర్లేదు. అంతలా నువ్వు నీ బుద్ధి చూపించుకున్నావు. ఏ అమ్మా, నీ కూతురు లాంటిదే కదా నా భార్య, ఎందుకు నీకు నచ్చటం లేదు? ఇంట్లో తనకి మంచి పేరు ఉంటుందనా, లేదంటే ఎక్కడైతే కుటుంబాన్ని విడదీస్తుందనా? తన ముందు నుంచి నీకు ఇష్టం లేదు. చివరికి నన్ను నన్ను అక్కను కూడా వేరుగా చూస్తున్నావు. నీకు అక్క ఎక్కువ, నేను ఎలా అయినా బ్రతికేస్తానన్న ధీమా, అత్తింటి వాళ్ళు పెడతారన్న భావన. ఏ అమ్మా, నేను నీ కడుపున పుట్టలేదా? కార్తీక్ మాటలకి అక్కడున్న అందరికీ బాధ కలిగింది. నేను నాన్న ఉంటేనే నా భార్యని చూస్తావు, లేకపోతే లేదు, అవునా? నేనెందుకు నీ భార్యని చూడలేదురా? నీకు తెలియటం లేదు. తినే కావాలని కడుపు పోగొట్టుకుని ఇప్పుడు ఆ నిందని మన మీద వేస్తుంది, కోపంగా అంది సునీత. అంతే, రవి ముందుకొచ్చి సునీతకి కొట్టాడు. రవి అంది. నోరు ముయ్యవే, ఛీ, నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉంది. ఇక్కడే ఉంటే నువ్వు కూడా మీ అమ్మలానే కడుపులో ఉన్న ప్రాణాలు తీసేలా ఉన్నావు. మనిషివేనా నువ్వు? ఏవండి, కడుపుతో ఉన్నావని కూడా ఆలోచించను. నీ నోటి నుంచి ఇంకొక మాట వచ్చినా సరే నరికేస్తాను అన్నాడు. అల్లుడు, నా కూతురు కడుపుతో ఉంది, ఆ విషయం మర్చిపోయావా? మిమ్మల్ని కొట్టలేదు, సంతోషించండి అన్నాడు రవి. విస్తుపోయింది సుమిత్ర. నా బామర్దికున్నంత మంచితనం నా దగ్గర లేదు. కోడల్ని ఒకలా కూతుర్ని ఒకలా చూసి చివరికి ఒక పసిపాపాన్ని చంపేశారు. ఆ పాపం ఊరికే పోదు. కాస్తైనా మనిషికి మానవత్వం అనేది ఉండాలి, అది మీకు లేదు. నా పెళ్ళాన్ని ఇక్కడే ఉంచితే మీలానే వచ్చే కోడల్ని మాటలతో హింసిస్తుంది. అందుకే పురుడు కూడా నేనే వేసుకుంటాను, కానీ ఇక్కడ మాత్రం ఉంచను. రవి మాటలకి సునీత బిగుసుకుపోయింది. ఇప్పుడైనా నీ మనసు మార్చుకో కార్తీక్. సమీరాని ఇక్కడే ఉంచితే చంపినా చంపుతారు. ఏం చేయను బావా, కన్న తల్లిని ఏమీ అనలేకపోతున్నాను. అందుకే నా భార్యని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్తాను అని కార్తీక్ అనగానే సమీర షాక్ అయింది. కార్తీక్ అంటూ ముందుకొచ్చింది మంగాదేవి. అవునత్తమ్మా, ఎందుకు ఇక్కడ నేను ఎంత చేసినా ఎంతలా పెట్టుబడులు పెట్టినా నా భార్యని చూడలేని మా అమ్మ దగ్గర రేపన్న రోజున పుట్టే పిల్లల్ని నేను చంపుకోలేను. దెబ్బ రుచి చూసి కూడా ఇక్కడే సమీరాని ఉంచితే ఆ పాపం నాది అన్నాడు. కొడుకు మాటలకి సుమిత్ర బాధపడింది. ఏంట్రా, నేనంత కసాయిదానిలా కనపడుతున్నానా? అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నువ్వు చేసిన పని అలాంటిదమ్మా కార్తీక్ అని కోపంగా అరిచింది సుమిత్ర. చెప్పమ్మా, ఎందుకు అరుస్తున్నా? నీ వల్లే కదా నా బిడ్డ చనిపోయింది, గంభీరంగా వచ్చింది కార్తీక్ గొంతు. నా వల్ల ఎందుకు చనిపోతుంది కార్తీక్? నీ భార్యకి ఏం తక్కువ చేశాను? వండి పెట్టలేదనా?
ఎన్ని రోజులు? సూటిగా వచ్చింది ఆ ప్రశ్న. మౌనంగా ఉంది. చెప్పమ్మా, ఎన్ని రోజులు? మహా అయితే మూడు రోజులు. ఈలోపు అక్క రాగానే ఇద్దరు కలిసి పనంతా దాన్ని ఎత్తిన వేశారు, అవునా? పని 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 అసలు ఏం పని? వంట చేయడం, ఇంటి పని, బయట పని, అదే కదరా. ఆ మాత్రం దానికి కడుపు ఎందుకు పోతుంది? తనలో ఏదో లోపం ఉంది, అందుకే ఇంటి వారసత్వం బయటికి రాకుండానే. ఆపమ్మా, కోపంగా అరిచాడు కార్తీక్. సుమిత్ర ఏం మాట్లాడలేదు, కొడుకు వైపు అలానే చూసింది లోలోపలే రగిలిపోతూ. అత్తమ్మ ఇటు రండి అని మంగాదేవిని పిలిచి, మా అక్క కడుపుతో ఉంది కదా, మీ ఇంట్లో ఏం చేసింది? కార్తీక్, గొడవెందుకు చెప్పు ముందు మీరు. అత్తమ్మ ప్లీజ్ అన్నాడు. తను మంచంపై కూర్చోవడం, ఫుడ్ టైంకి బయటికి రావటం, తినేసి వెళ్ళిపోవడం, చెయ్యాలనిపిస్తే వచ్చిన చుట్టాలకి జ్యూసులు ఇవ్వటం, అంతే. ఇప్పటి వరకు మీ అక్క వంటగదిలోకే రాలేదు. ఆ మొక్క బొమ్మలా నిలబడి చూస్తున్న మీ అక్కని అడుగురా అంది మంగాదేవి. మాట్లాడలేదు సునీత. కార్తీక్ కోపంగా ముందుకొచ్చి, నువ్వు మంచంపై కూర్చొని అత్తగారి చేత స్నానానికి వేడి నీళ్ళతో పాటు సేవలు చేయించుకున్నావు, కానీ నీ పుట్టింట్లోకి వచ్చిన ఈ ఇంటి కోడలు నీ ఎదురుగా రెస్ట్ తీసుకోకూడదు, మొగుడికి కారు కొనకూడదు, తల్లిదండ్రులు సంపాదించిందంతా నీకే పెట్టాలి. ఇది నీ బుద్ధి, అవునా? ఏ అక్క, సమీరా కూడా నీలాంటి ఆడదే కదా, కడుపుతో ఉన్నప్పుడు ఎలా ఉండాలో నీకు తెలుసు కదా. మరి ఎందుకు అక్క అమ్మతో ఎక్కడైతే అమ్మ నీకు సేవలు చేయదని తెలివిగా పనమ్మాయిని పెట్టి జీతం కూడా నా చేత ఇప్పించేలా పుల్లలు పెట్టావు, అవునా? మౌనంగా ఉంది. మీకేమన్నా కావలిస్తే నా భార్య అన్నీ వండి పెట్టాలి. వండి పెట్టిన వరకే ఆ ప్రేమ, తర్వాత ఇంటి పని చేయకపోతే దెప్పి పొడవడాలు. బాగుంది, చాలా బాగుంది. కూతురు అక్కడ అత్తింట్లో ఏ పని చేయకూడదు, కానీ ఇక్కడ కోడలు మాత్రం అన్ని పనులు చేసి కాళ్ళ దగ్గరికి అన్నీ తేవాలి అని గట్టిగా మాట్లాడాడు కార్తీక్. తల్లి కూతుర్లిద్దరూ మౌనంగా ఉండిపోయారు. లేకపోతే ఇంట్లో గొడవలు ఏంటో, నా భార్య ఎందుకు ఇలా మారిందో అర్థం కావడం లేదు. కానీ ఈ రోజున నా కొడుకు మనసుని విరిచేసింది, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అంటూ నరేష్ గారు ముందుకొచ్చారు. కార్తీక్, జరిగింది చిన్న విషయం కాదు. నువ్వు ఇప్పుడు సమీరాని అమ్మమ్మ వాళ్ళింటికి తీసుకుని వెళ్ళు, కానీ ఆ తర్వాత ఇంటికి మాత్రం రాకు అని నరేష్ గారు అనగానే అందరూ విస్తుపోయారు. నాన్న అంటూ కార్తీక్ బాధగా చూశాడు. తప్పటం లేదురా, ఇక్కడున్న నీకు మనశ్శాంతి ఉండదు, ఇటు కోడలి ప్రాణానికి కూడా సుఖం ఉండదు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని లోపలికెళ్ళి లాకర్లో పేపర్స్ తీసుకొచ్చి, ఇది మా అత్తగారు నాకు కట్నం కట్న కానుకగా ఇచ్చిన స్థలం, ఇది ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. ఈ స్థలం అమ్మేసి ఆఫీస్కి దగ్గరగా ఒక ఫ్లాట్ కొనుక్కో. అంతేకాదు ఈ ఇంటికి నీకు సంబంధం లేదు అనుకోకు, కింద పోర్షన్ అంతే, కింద పోర్షన్ అంతా నీదే, పై పోర్షన్లో నేను అమ్మ ఉంటాం, కింద పోర్షన్ రెంట్కి ఇస్తాను అని ఆయన నిర్ణయం చెప్పారు. నరేష్ గారి మాటలు విన్న సునీతకి సుమిత్రకి గుండెల్లో పిడుగు పడినట్లయింది. నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే తమ్ముడు, తను మాత్రం బయటికెళ్ళినా అద్దింట్లో ఏమంటాడు?
తనకంటూ ఇల్లుండాలి కదా. నువ్వు చేస్తున్న పని మంచిదే అని మంగాదేవి సపోర్ట్ చేసింది. ఇప్పుడు ఏం మాట్లాడినా గొడవ ఇంకా పెద్దదవుతుందని సుమిత్ర ఏం మాట్లాడలేదు. కార్తీక్ ఆ పేపర్స్ తీసుకుని తన రూమ్కి వెళ్ళి వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడి రెండు బ్యాగులు బట్టలు సర్ది బయటకొచ్చి వెళ్ళొస్తాన్నానా అని సమీర చేతిని పట్టుకుని పదా వెళ్దాం, ఇక్కడే ఉంటే మనకి ప్రశాంతత ఉండదు అని మెల్లగా నడిపించి కారులో సమీరాని కూర్చోబెట్టాడు. కార్తీక్ వెళ్ళగానే ఫోన్ చేయి అమ్మమ్మతో, నేను అన్ని విషయాలు మాట్లాడతాను. సరే నాన్న అని కార్ స్టార్ట్ చేసి పోనిచ్చాడు. కొడుకు కోడలు వెళ్ళగానే నరేష్ గారి కంట్లో నీళ్లు తిరిగాయి. ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, పదా వెళ్దాం అన్నాడు రవి. ఏవండి అంటూ భయంగా చూసింది. ఇక్కడ నిన్ను ఉంచను, నువ్వు చేసే పనులకి నా బిడ్డకి తగులుతాయి పాపాలు అని రవి అనగాని సునీత ఏం మాట్లాడలేదు. నేరుగా తన గదికి వెళ్ళి బట్టలు సర్దుకుని ఏడుస్తూ కిందికొచ్చింది. అల్లుడు, ఇప్పుడు తన్ని తీసుకుని వెళ్ళటం అంత మంచిది కాదు. కారణం చెప్పండి, తీసుకుని వెళ్ళను అన్నాడు. పురిటికని తీసుకొచ్చాం కదా, ఇక్కడ నా కూతురికి ఏం తక్కువైందని? మంచి బుద్ధత్తమ్మా, అదే లేదు. తోడబుట్టువుగా చూసుకోవాల్సిన వాళ్ళ మనసుని బాధ పెట్టింది అంటే అందుకు కారణం మీరే. ఇక్కడే ఉంటే రేపు పుట్టబోయే బిడ్డకు కూడా మీ అలవాట్లు బుద్ధులు వస్తాయి అని నా భయం. అంత మాట అనకు రవి, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటున్నాను కదా. కానీ రవి ఎంత చెప్పినా వినలేదు. నరేష్ గారి మాటకు చెప్పి సునీతను తీసుకుని ఇంటికెళ్ళాడు. సుమిత్ర తనలోని తాను ఏడ్చింది. మధ్యాహ్నం ఒంటి గంటకి దేవి గారు ఊరికి చేరుకున్నారు. కార్తీక్, సమీర ముందుగానే విషయం తెలియడంతో దేవి గారు అన్ని ఏర్పాట్లు చేయడంతో వాళ్ళిద్దరికీ కాలు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి దిష్టి తీసి లోపలికి రమ్మంది. ఇద్దరూ లోపలికొచ్చి కూర్చున్నారు. సమీరా, నానమ్మ ముందు ముఖం తుడుచుకో అని టవలిచ్చి ఇద్దరికి కాఫీ పట్టుకుని వచ్చింది. అప్పటికే సమీర తన బాధని దిగమింగుకోలేక కార్తీక్ వైపు చూస్తుంది. ఇద్దరూ ఒకరినొకరు పట్టుకుని ఏడ్చారు. అది చూసిన దేవి గారికి ఏడుపు ఆగలేదు. ఏంట్రా ఇది, ఎందుకా మీ ఇద్దరు నా దగ్గరకు వచ్చింది? సమీర ఊరుకోమ్మా అని ఇద్దరిని ఓదార్చింది. అది కాదమ్మమ్మ, నాకంతా తెలుసు నాన్న, ముందు మీరిద్దరు కాఫీ తాగండి. అమ్మ సమీర, స్నానానికి వేడి నీళ్ళు పెడతాను, చల్లటి నీళ్ళు అప్పుడే చేయకు, చెయ్యి పెట్టకు, ఒక నెల రోజులు పథ్యం చేస్తే మంచిది. సరే నానమ్మ అని కాఫీ తాగి అక్కడే కాసేపు కూర్చుండిపోయింది. కిచెన్ రూమ్కి వచ్చిన దేవి గారు తనలోని తాను బాధపడ్డారు. తన కూతురుపై ఎక్కలేని అసహ్యం కలిగింది ఆమెకి. ముందు సమీరాని జాగ్రత్తగా చూసుకోవాలని ఆలోచనలన్నీ పక్కన పెట్టి స్టవ్ పై వేడి నీళ్ళు పెట్టి మరో స్టవ్ పై రైస్ కడిగి ఎసరు పెట్టింది. సమీర హాల్లో అలా కూర్చునుంది. తన ఆలోచనలన్నీ తన బిడ్డ చుట్టూనే తిరుగుతున్నాయి. సమీరా అంటూ కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చింది దేవి గారు. నానమ్మ అంటూ ఈ లోకంలోకి వచ్చింది. స్నానం చేపిస్తాను పదా. నేను చేస్తాను నానమ్మ అంది. ఎలా చేస్తావు? నీ కడుపంతా పచ్చి పుండుగా ఉంటుంది. అబార్షన్ అంటే లోపల కత్తెరలు వెళుతాయి కదా, పైగా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది కదా. ముందు నా మాట విని నాతో పాటు రా. ఒరే కార్తీక్. ఏంటమ్మమ్మా? లోపల వాష్రూమ్లో నువ్వు స్నానం చేయి, లేకపోతే నువ్వు అలా డల్లుగా ఉండకు, సమీరాకు అన్నం తినిపిద్దు అని మనవన్ని మందలించి సమీరాని తీసుకుని పెరట వైపుకొచ్చింది. పెరటి వైపు అంతా నీట్గా ఉంది. చుట్టూ అంతా గచ్చు చేయించి పూల కుండీలు పెట్టి మొక్కలు వేసింది దేవిగారు. పెద్ద వాష్రూమ్. సమీరా వాష్రూమ్ చూసి షాక్ అయింది. లోపలంతా నీట్గా ఉంది. వాష్రూమ్ చూస్తూ పైకి చూసింది. గ్లాస్ పెట్టడంతో స్నానం చేసే ప్లేస్లోకి పైకి చూస్తే పచ్చని చెట్లు కనిపిస్తాయి. సమీరా అది చూసి షాక్ అయింది. దేవిగారు సమీరాని స్టూల్పై కూర్చోబెట్టి స్నానం చేయించి తలకి టవల్ చుట్టి నైటీ వేసి సమీరాని బయటికి తీసుకుని వచ్చి పెరట్లో కూర్చోబెట్టింది. ఇక్కడ కూర్చో సమీరా, ఇప్పుడే వస్తాను అని సాంబ్రాణి తెచ్చి తలకి పొగ బాగా వేసి కాళ్ళకి చేతులకి పసుపు రాసింది. నానమ్మ పసుపెందుకు అంది. పసుపు రాస్తే మంచిది, కాళ్ళకి చెప్పులు వేసుకో, లేదంటే తిమ్మిరులు వస్తాయి, చల్లదనానికి దూరంగా ఉండాలి, గోరువెచ్చని నీళ్లు వాడాలి అని సమీర తలకి చిక్కు తీసి లోపలికి తీసుకుని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టింది. వంట చేస్తాను, నువ్విక్కడే కూర్చో అని టీవీ ఆన్ చేసి రిమోట్ చేతికిచ్చి బయటకు వచ్చింది. ఫ్రెష్ అయి సోఫా అనుకుని కూర్చున్నాడు కార్తీక్. నాన్న. ఏంటమ్మమ్మ? తన దగ్గరే కూర్చోరా. సరే అమ్మమ్మ అని లోపలికెళ్ళి సమీర పక్కన కూర్చున్నాడు. స్నానం చేశారా కార్తీక్ అని అడిగింది. చేశాను అంటూ ఆమెని దగ్గరకు తీసుకుని, జరిగిందంతా మర్చిపో సమీరా. ఎలా మర్చిపోతానండి, జరిగింది ఏమన్నా చిన్న విషయం ఏమీ కాదు కదా. ఏం చేస్తాం సమీరా, ఒక రకంగా నా బిడ్డ చనిపోవడానికి కారణం పరోక్షంగా నేనే కదా. ఏంటి కార్తీక్ ఆ మాటలు? అవును సమీరా, నువ్వు అత్తమ్మ దగ్గరికి వెళ్తానన్నా నేనే వద్దన్నాను. లేదంటే మన బిడ్డ మనకి ఉందును, లేదంటే ఎందుకు ఇలా జరుగుతుంది బాధగా అన్నాడు. ఇంకెప్పుడు అలా మాట్లాడకండి కార్తీక్, మీరేంటో మీ మనసేంటో నాకు తెలుసు. బిడ్డ పోవడానికి కారణం మీరని అస్సలు అనుకోకండి. బెడ్రూమ్కి నేనే స్పీడ్గా నడిచి పడ్డానండి. నేను నిదానంగా నడుచుంటే ఇలా జరగదు. జరిగింది ఎవరం మార్చలేం. అలా అని ఎవరిని నేను తప్పు పట్టలేను. నా ప్రతి కన్నీరు బాధ చివరికి నా బిడ్డవి కూడా. పైనుంచి ఇదంతా చూస్తున్న ఆ భగవంతుడిపైనే భారం వేశాను. ఆయనే చూసుకుంటాడు తప్పొప్పులు ఏంటో అని. నేను ఎవరిని ఏమీ అనను కార్తీక్. చిన్న పిల్లలు కాదు కదా, వదిన కూడా నన్ను ఎందుకు హేట్ చేస్తుందో అర్థం కావడం లేదు. ఏదేమైనా జరగాల్సిన నష్టమైతే జరిగింది. నీకు ఇప్పుడే చెబుతున్నాను, నువ్వు అసలు ఎవరితోనూ గొడవ పడకు. ఎందుకంటే కొన్ని మాటలు నిజంగానే మనకు తగులుతున్నాయి అంది సుమిత్ర తిట్లు తలుచుకొని. కిచెన్ రూమ్లో వంట చేస్తూనే దేవిగారు సమీర మాటలకి బాధపడ్డారు. ఎంత బాధ ఉంటే అలా మాట్లాడుతుంది. ఎందుకు సుమిత్ర ఇంత దారుణంగా తయారైంది? అయినా ఇంత జరుగుతుంటే ఇంట్లో అందరూ ఏం చేస్తున్నారు అనుకుని బీరకాయ వేపుడు పెట్టి కార్తిక్ కోసం చికెన్ వండి హాల్లో చాప వేసి ఇద్దరికి భోజనం సిద్ధం చేసింది. కార్తీక్ హా అమ్మమ్మ వస్తున్నాను అని సమీరాన్ని తీసుకుని బయటకు వచ్చాడు. కూర్చోండి ఇద్దరు, ముందు భోజనం చేయండి అని ఇద్దరికీ వడ్డించి ప్లేట్లు ఇచ్చింది. నాకు ఆకలిగా లేదు నానమ్మ అంది. ఆకలిగా లేకపోయినా తినాలి సమీరా, లేదంటే నీ ఒంట్లో బలం ఉండద్దు. నిజం చెప్పాలంటే ఇద్దరికి ఆకలిగా లేదు, కానీ తప్పక భోజనం త కూర్చున్నారు. దేవి గారు ఇద్దరికీ ధైర్యం చెబుతూ, తిండి మానేసినంత మాత్రాన పోయిన బిడ్డ తిరిగి వస్తుందా సమీరా? భోజనం చేయండిరా ఇద్దరు అని వాళ్ళిద్దరికీ తనే తినిపించింది. సమీరాకి ఎక్కలేని దుఃఖం వస్తున్నా కార్తీక్ బాధపడతారని భోజనం చేసింది.
కొడుకు కోడలు వెళ్ళగానే నరేష్ గారు తన రూమ్కొచ్చి విండో కానుకొని బయటకు చూసి తనలోని తాను బాధపడుతూ కార్తిక్ మాటలు తలుచుకున్నాడు. నాన్న, నాకు కొడుకు పుడితే నీ పేరే పెడతాను. ఏ పేరో తెలుసా? ముద్దు పేరు నాని. అసలు పేరు అసలు పేరు నవీన్. ఈ పేరు బాగుంటుంది కదా. అంతేకాదు, అమ్మాయి పుడితే అమ్మ పేరు, అత్తమ్మ పేరు, అక్క పేరు, ఇటు సమీరా పేరు కలిసేలా నైనా అని పెడతాను. ఎలా ఉన్నాయి నా పేర్లు? రెండు రోజుల క్రితం కార్తీక్ మాట్లాడిన మాటలు తలుచుకొని ఆయనకి కన్నీరు ఆగలేదు. బాధగా తన అత్తగారికి ఫోన్ చేశాడు. హలో చెప్పల్లుడు అని బెడ్రూమ్ కేసు చూసింది. కార్తీక్ సమీరా బెడ్ మీద పడుకోవడం చూసి తలుపు వేసి హాల్లో కూర్చుంది. ఏం చెప్పాలత్తమ్మ, మీ అమ్మాయి చేసిన పనికి ఈ రోజున నా కొడుకు కోడలు నాకు దూరం అయ్యే పరిస్థితి వచ్చింది. మీ అమ్మాయిని కొట్టి విడాకులు ఇవ్వడం పెద్ద పని కాదత్తమ్మ. నా వరకు ఇప్పుడు సమీర ఏ తప్పు చేసిందో మీ అమ్మాయే నిరూపించాలి అని నరేష్ గారు అనగానే దేవి గారి కంట్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు అత్తమ్మ? ఇప్పుడే భోజనం చేసి రెస్ట్ తీసుకుంటున్నారు అల్లుడు. ఇప్పుడు ఈ టైంలో గొడవలు ఏమొద్దు. ముందు నువ్వేం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి. కార్తీక్ నాకు జరిగిందంతా చెప్పాడు. నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే. నువ్వే ఫ్లాట్ కొని కార్తీక్ పేరును పెట్టు. ఆ పనే చేస్తానత్తమ్మ అని కంట్లో తడి తుడుచుకున్నాడు. కానీ బయట నిలబడి ఆ మాటలు విన్న సుమిత్ర కోపంగా లోపలికొచ్చింది. ఏదేమైనా వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకోండి అత్తమ్మ. ఇక్కడే ఉంటే సమీర ఏమైపోతుందని భయం వేసి పంపించాను. నా కూతురి దారి తప్పిందని అర్థమైంది అల్లుడు. ఇదేమి చిన్న విషయం కాదు. ముందు సమీర వాళ్ళింటికి ఫోన్ చేసి విషయం చెప్పు, లేదంటే బాగోదు. వేరే వాళ్ళ ద్వారా విషయం తెలిసిందంటే మనం బాధపడాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నాకు తెలుసు అత్తమ్మ, వాళ్ళిద్దరు జాగ్రత్త. నేను ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెబుతాను. అంతేకాదు, ఫ్లాట్ గురించి ఆల్రెడీ నా ఫ్రెండ్తో మాట్లాడాను. మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను, ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసి వెంటనే మోహన్ వాళ్ళకి కాల్ చేస్తుంటే, ఒక్క నిమిషం అండి, నేను మీతో మాట్లాడాలి అంది సుమిత్ర. ఏం మాట్లాడతావు తల్లి, చెయ్యాల్సిందంతా చేసావు కదా, ఇంకా ఏం మిగిలిందని. చూడండి, ఊరుకుంటున్నాను కదా అని అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. తప్పంతా నా మీదకి నెడుతున్నారు ఎందుకు? అసలు నేనేం చేశాను? తనకి అబార్షన్ అయింది, ఇంట్లో పనులు చేయడం వల్ల కాదు, బెడ్రూమ్లో కాలు జారి పడిపోయింది. ఆ విషయం మర్చిపోకండి. కాబట్టి తన బిడ్డని తను ఇంకా ఆపుతావా? కాస్త గంభీరంగానే అన్నారు నరేష్ గారు. ఏంటని మాట్లాడితే కొడతారు, లేదంటే తిడతారు. అసలు నేనేం చేశాను? తను బెడ్రూమ్లో కాలు జారి పడలేదు, తల తిరిగి పడిపోయింది. ఎందుకు? సూటిగా అడిగారు. మౌనంగా ఉంది. మాట్లాడు, ఎందుకు పడిపోయింది? ఎందుకో చెప్పనా? చెప్పండి, నేను పనులన్నీ చెప్పాను, అందుకే అలా అయింది అంటారు కదా, అవునా? అవును, ముమ్మాటికి అదే కారణం. సుమిత్ర, నీకు అర్థమవుతుందా? నువ్వు బాధ పెడుతుంది ఎవరినో కాదు, నీ కొడుకుని అన్నారు బాధగా. అసలు నేనెందుకు బాధపడతానండి? ఒక రకంగా సమీరా వచ్చాకే కదా మీ తండ్రి కొడుకులు ఇద్దరూ నన్ను చిన్న చూపు చూస్తున్నారు, అవునా కాదా? అంతేకాదు, ఆ మహాతల్లి పడిపోతే నిందంతా నానెత్తిని వేశారు. ఇప్పుడు నాకు విడాకులు ఇస్తానంటున్నారు. ఇదేనా మీరు నన్ను ప్రేమించింది? ఇంకా ఆపు నీ అత్తి నాటకాలు. నీ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ఛీ, నాకైతే నిన్ను చంపాలన్నంత కోపం వస్తుంది తెలుసా? కానీ ఏం చేయను? అసహనంగా సుమిత్ర వైపు చూసి ఫోన్ తీసుకుని బయటికి వెళ్లారు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.